అదేవిధంగా మా బైబిల్లో ప్రతి ఒక్కటి కూడా అన్నమాట, ఏది చేసినా సరే అయ్యో నేను ఇది దేవుడు ఇలా వెళ్ళమన్నాడు కదా, నేను వెళ్తున్నాను కదా అనుకున్న సమయంలోనే అక్కడ ఏదో ఒక కష్టం వస్తుంది. కానీ దాని ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. దాని ద్వారా మన జీవితానికి మలుపు తిప్పేవాడుగా ఉంటున్నాడు. యాకోబుని దేవుడు వెళ్ళమని చెప్పాడు. ఎక్కడికి? తన వాగ్దానాలన్నీ తీసుకున్న తర్వాత అన్న చంపుతాడు ఏశావు అని చెప్పి భయపడి పారిపోతూ పారిపోతూ ఒక దగ్గర నిద్రపోతున్నప్పుడు దేవుడు చెప్పిండు ఆయనకి కలలో కనిపించి, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేదాకా నేను నీ తోడుగా ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పిండు. అయితే యాకోబు ఎంత ధైర్యంగా వెళ్ళి ఉంటాడు, అబ్బా దేవుడే కదా నాకు చెప్పిండు, పోగానే నాకు ఇంకా అన్ని ఇచ్చేస్తాడు, వెంట వెంటనే నాకు ఆశీర్వాదాలు వచ్చేస్తాయి, నేను చాలా గొప్పనైపోతాను, అధికారిని అయిపోతాను అన్నిటి మీద అనుకుని యాకోబు బయలుదేరిండు. కానీ ఏం జరిగింది? వెళ్ళిన వెంటనే అక్కడ దూరపు బంధువైన మామ కలుస్తాడు. అయితే ఒక కూతుర్ని ఇస్తానని చెప్పి తాను ఇష్టపడ్డ కూతుర్ని ఇవ్వకుండా వేరొక కూతుర్నిచ్చి మోసపూరితంగా తను ముందుకు సాగవలసి వచ్చింది. ఏ విధంగా? ఆయన ఇష్టపడ్డ అమ్మాయిని వివాహం చేయలేదు లాబాను. ఆ తర్వాత ఆ రాత్రికి రాత్రి పెద్ద కూతురు, కంటి జబ్బు కలిగిన పెద్ద కూతుర్ని వివాహం చేస్తాడు. ఆ తర్వాత అక్కడ మోసం జరుగుతుంది. తిరిగి అడిగితే మళ్ళీ 7 సంవత్సరాలు పని చెయ్యి నా దగ్గర, నువ్వు చిన్న కూతుర్ని కూడా ఇస్తా అంటాడు. అయినా అక్కడ 7 సంవత్సరాలు రాహేలు కోసం 7 సంవత్సరాలు, లేయా కోసం 7 సంవత్సరాలు చాలా కష్టపడి పని చేసి ఆ తర్వాత ఇంకా అలా ఆయన గొర్రెలను మేకలను కాయడము, ఆ తర్వాత వ్యవసాయ పనుల్లో సహాయంగా ఉండటము లాబానుకి, ఈ విధంగా చేస్తూ వచ్చాడు. ఒకేసారి యాకోబు ధనవంతుడు అయిపోలేదు. చాలా సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత యాకోబు ధనవంతుడయ్యాడు. అప్పుడు యాకోబు అడిగున్నాడా, దేవా ఎందుకు ఈ కష్టం తీసుకొచ్చినావు, నువ్వెందుకు నన్ను బొమ్మన్నావు, నువ్వు బొమ్మంటేనే కదా నేను అక్కడికి పోయినాను, పోగానే నాకు ఈ కష్టాలేంది, నాకు నేను ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి లేదు, పోనీ చేసుకుందాము అని అంటే ఆ అమ్మాయి కోసం 7 సంవత్సరాలు పనిచేయాలని ఏమన్నా యాకోబు అనుకున్నాడా? అనుకోలేదు. అక్కడి నుంచి ఆయన మళ్ళీ అభివృద్ధి పొందిన తర్వాత తిరిగి దేవుడు ఏ స్థలానికి తీసుకొస్తానన్నాడో అక్కడికి తీసుకురావడం జరిగింది. దాని ద్వారా దేవుడు మహిమ పొందినాడు. ఇంకా ఎవరి జీవితంలో ఇలాంటిది జరిగింది? ఒకటి అనుకొని ఒకటి వెళితే తన